హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారా? నిన్న మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళాము. అయితే మా చెల్ల, మా అన్నయ్య అందరూ వచ్చారు. అయితే మా చెల్ల అన్ని చూసి బాగా ఏడ్చాడు. పైన తిరిగేది ఒకటి ఉంటుంది కదా ఎగ్జిబిషన్లో. అయితే మా చెల్ల ఏడ్చాది. మేము ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంకా మేము లోపలికైతే వెళ్ వెళ్తున్నాము. టికెట్ తీసుకున్నాము, ఇప్పుడే ఆయనకి ఇచ్చాము. మేము ఇప్పుడే లోపలికి అయితే వచ్చేసాము. అక్కడ ఫోటోలు అయితే మా డాడీ దించుతుండు అందరిని. అయితే అయితే కొంతమంది మా డాడీ ఫోటోలు తీయ అంటున్నారు. ఇక మమ్మల్ని అయితే మా డాడీ ఫోటో తీశారు. మా చెల్లెనేమో చూడు చూడు అంటుంది. తర్వాత ఎగ్జిబిషన్ అంతా తిరిగాము. మా చెల్లె నాకు కీ చైన్ కావాలి అని ఏడుస్తుంది. మా మమ్మీ ఏమో అటు ఇటు చూస్తుంది ఎక్కడ కొందామని. లాస్ట్కి ఎగ్జిబిషన్ లోపలికి తీసుకెళ్ళారు. అయితే మా చెల్లె నేను కార్ ఎక్కుతాను, కానీ మా చెల్లెని ఎక్కియాలి. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ కలిశారు. అయితే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ కలిసి మా అన్నయ్య ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. అయితే మేమైతే ఒక్కటి ఎక్కాము. అదైతే మా తమ్ముడు చూడండి ఎలా వేస్తాం. మా చెల్లెనైతే ఫోటో దిగుతుంది నవ్వుకుంటూ. అయితే నవ్వుకుంటూ మా మమ్మీ మా డాడీ అయితే దించారు. మేము అందరం అయితే జారుడు బండను అయితే ఎక్కేసాము. ఓ అక్కడ చూడండి కమల్ ఎట్లా ఎక్కుతుందో. మా అన్నయ్య చూడండి కమల్ని దొబ్బుకుంటూ వెళ్తున్నారు. నేను ఆ సైడ్ ఎక్కాను, అక్కడ ఉన్నాను. మీ అందరికీ నేను వెళ్తున్నాను. చూడండి మా డా నేనైతే ఎక్కేసాను, పైకి వరకు ఎక్కేసాను. జారుడే జారినాను. చూడండి మా అన్నయ్య ఎట్లా జారుతాను చూడండి. ఇంకా మా తమ్ముడు చూడండి జంపులు వేసుకుంటూ జారుతున్నాడు. అందరం అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఎగ్జిబిషన్లో. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. నేనైతే అటుకెళ్ళి జారుడు, అందరేమో ఇటుకెళ్ళి జారుతాను, నేను ఒక్కదాన్ని అటుకెళ్ళి ఎందుకు జారు అంటే అటుకెళ్ళి డోరేమాన్ ఉంది. నాకు డోరేమాన్ అంటే ఫుల్ ఇష్టం కాబట్టి నేను అటుకెళ్ళి జారాను. అయితే వీళ్ళిద్దరు ఒకకెళ్ళి జారుకుంటూ పోతాను. నేను వాళ్ళిద్దరికి వెళ్ళి చూసుకుంటున్నా. లాస్ట్కి మేమిద్దరము మేము ముగ్గురం అయితే ఒక్క ఫోటో దిగాం జారుకుంటా. అది మీరు అందరు చూడాలంటే ఇప్పుడే చూసేసేయండి. అయితే నేను మళ్ళీ అట్లా వారు పోయినాను. చూడండి మా పెద్దమ్మ, మా మమ్మీ, మా పెద్దమ్మ, మా మమ్మీ, మా చిన్న తల్లి అందరు అటు పోయినారు. అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేసాం. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. చూడండి మా డాడీ అంతా చూపిస్తున్నా. చూడండి మేము ముగ్గురం అందరు చూడండి, ముగ్గురు అయితే ఒకటేసారి రావాలి కోరికేం లేదు కదా.
ముగ్గురు ఒకటేసారి రావాలని మా అన్నయ్య చూడండి, మేము ముగ్గురం ఒకటేసారి దిగుతున్నాం చూడండి. ఫస్ట్ కమల, సెకండ్ మా అన్నయ్య, థర్డ్ నేనైతే ఉన్నాను. ఇది మా పద్ధతి. ఇక ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసామండి. అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం మేము అందరం అయితే. ఫుల్ అంటే ఫుల్. మా డాడీ చూడండి ఎలా ఫోటోలు దించుతున్నారు మమ్మల్ని. ఇంకా పైనుంచి కింది వరకు, కింది నుంచి పై వరకు ఫుల్. మళ్ళా ఫోటో దిగాము ఒకటి. మళ్ళా ఫోటో దిగాక మొత్తం అయితే ఫోటో దిగాను. మా చెల్లెకి అయితే ఆకలి అవుతుందని బిస్కెట్ ఇచ్చింది మా మమ్మీ. మా చెల్లె లాలా తాగుతుంది, వాటర్ వాటర్ అయితే తాగుతుంది చూడండి, అర్థం అవుతుంది. మళ్ళా తర్వాత మా అన్నయ్య కూడా ఒక బిస్కెట్ తీసుకున్నాడు. మా అన్నయ్య పాప్కార్న్ కావాలని ఏడుస్తున్నాడు. తర్వాత మా మమ్మీ ఫోటో దిగి, నేనైతే నాకు పాప్కార్న్ కావాలని నేను పాప్కార్న్ తీసుకొని తింటున్నాను. చూడండి ఎట్లా తింటున్నాను చూడండి. మా అన్నయ్య వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, ఇది కావాలని సరే కొనుక్కోవాలన్నాను. అది చాలా లేట్ అవుతుంది, అది వద్దు అని మా మా మమ్మీ కమల్ తిట్టింది, అన్నయ్యను కూడా తిట్టారు. కానీ వాళ్ళిద్దరు వినకుండా కూడా అదేంటి తెచ్చుకున్నారు. ఇద్దరు వినకుండా కూడా తెచ్చుకున్నారు. వాళ్ళిద్దరు తెచ్చుకున్నాక వాళ్ళు చూడండి, వాళ్ళ టికెట్ కోసం ఎంత వెయిటింగ్ చేస్తారో. టికెట్ ఇచ్చినా కూడా ఆయన వేరే వాళ్ళకి ఇస్తాను కానీ వాళ్ళకైతే ఇస్తారు. అంటే వాళ్ళు ఎంతో అసలు ఫాస్ట్ ఇవ్వండి వాళ్ళు చూడండి ఎలా టికెట్ ఇస్తారు. వీళ్ళది కావాలంటే బాగా లేట్ అవుతుంది కదా అని అది అద్దన్నా చెప్తుంది. లాస్ట్కి ఇచ్చారు వాళ్ళకి చెరొక్కటి. వాళ్ళిద్దరు పోతున్నారు చూడండి. నేను మళ్ళీ వెజ్ మంచూరియా తిన్నాను. మా మమ్మీ పాప్కార్న్ తింటుంది, వీళ్ళిద్దరేమో ఇది తింటున్నారు. మా మమ్మీ అయితే వెజ్ మంచూరియా తిన్నాను, దాంట్లో నుంచి గుంజుకొనింది. నేను ఏల్చేసాను. తర్వాత మొత్తం అయితే తిన్నాను. మా మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ మా మేమందరం అయితే మా అన్నయ్య చూడండి వెజ్ మంచూరియా తింటాను నా దాంట్లో నుంచి అందరూ. చూడండి వాళ్ళిద్దరు ఎట్లా తింటున్నారు. మా మమ్మీ చూడండి, మా చెల్ల మా డాడీ ఫోటో దిగుతున్నాడు చూడండి. మా చెల్లె చూడండి ఫోటోకి ఎలా చూస్తాను చూడండి ఎలా చూస్తుందో. అందరూ అయితే చూసేస్తారు కదా. మా మమ్మీ అక్కడ బాటిల్ పట్టుకొని నిలబడ్డారు. మరి ఏం చేస్తారు వాళ్ళిద్దరు అయితే ఫోటోనే దిగుకుంటుంటారు. మరి ఏం ఫోటోనే ఆడి నాకైతే తెలియదు. ఇద్దరు ఫోటో ఫోటో దిగుకుంటూనే ఉంటా. తర్వాత మా మమ్మీ మా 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 తమ్మునికి వాటర్ కావాలంటే మా తమ్ మా తమ్మునికి మా మమ్మీ ఇచ్చింది, తాగిండు. చిన్న తల్లి చూడండి అది కావాలి నాకు, అది కావాలని. కానీ మా మమ్మీ అడ్డు పాప్కార్న్ నేను అని పాప్కార్న్ నోట్లో పెట్టింది. వెజ్ మంచిగా నాదైతే ఇంకా అయిపోలే, అందరు మా తమ్ముడు చూడండి చెల్లని ఎట్లా ఎత్తుకున్నా, నాకు అద్దు నువ్వు కింద పడేస్తావు అని మా తమ్ముడు అంటున్నాడు.
తర్వాత మా తమ్మునికి చేయి దొరకక మా మమ్మీ మా మమ్మీ పైన అయితే కూర్చున్నారు. అయితే మేము అందరం రింగుల పోటీకి అయితే వచ్చేసాం, రింగులు వేసేదానికి. అయితే మా త మా అన్నయ్య వేసిన రింగులు మా అన్నయ్యకి ఏమో వచ్చింది ప్లేట్. ఇంకా మా చెల్లెకి బాల్ కొన్నాం. కమల్ కమల్ అయితే వేస్తే కమల్కి ఏమొచ్చిందంటే కమ్మలు వేస్తే ఈ కమ్మలకి అయితే కప్పు వచ్చింది. చూడండి కప్పు కప్పు వచ్చింది కమలకైతే. కప్పు చూపిస్తాడు ఆగండి. ఇంకో కప్పు అండి, కప్పు వచ్చింది కప్పు. అయితే నేను కూడా ఇట్లా అన్నాను, నాకు కూడా ఒక కీ చైన్ కొని అన్నాను, ఒక్కటి ఒక్కటి అని. మా మమ్మ అయితే వేరే షాప్కి వెళ్ళింది. అయితే వాళ్ళు లోపలికి వెళ్ళాక మేము మళ్ళీ అక్కడికి వచ్చి మళ్ళీ ఫోటోలు దిగాము. మళ్ళీ ఫోటోలు దిగాక మా తమ్ముడు అయితే నాకు అది కావాలి ఇది కావాలని మా చెల్లె చూడండి ఎక్కడ పూలు కనబడితే తెంపుకొని వచ్చేస్తుంది. చూడండి ఈయనైతే మేమైతే మేము ఎగ్జిబిషన్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చినాం. అయితే మా తమ్ముడు నాకు ఇది కొని అది కొని అని ఏడుస్తున్నాడు. అయితే మా ఈయన ఫుల్ ఏడుస్తున్నారు. ఇక మా తమ్ముడు అయితే ఇక మా పెద్దమ్మలని మా చెల్లెని అని ఆటో ఎక్కించాము. ఆటో ఎక్కించాక మా తమ్ముడు ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. సరే నీకు ఏమన్నా కొనిస్తాము ఆపు అని అన్నాము. స తర్వాత ఏడ్చుడు మగ్గారు. తర్వాత మా మమ్మ ఒక కాడ ఆపి మా తమ్మునికి కొనిచ్చింది. అయినా కూడా ఏడ్చారు, నాకు అది కావాలి ఇది కావాలి, మళ్ళీ ఇంకొకటి అసంటిది కావాలి అన్నాడు. అసొంటి మళ్ళీ ఇంకా దొరికేనాను ఒకటే ఉందని మా మమ్మీ చెప్పింది. ఇక అది ఇంతలే కానీ మా మమ్మీ నేను వెనక ఫోటో దిగుతున్నాము. వెనుక ఫోటో దిగుతూ ఉంటే మా డాడీ ఏడవకురా నేను మళ్ళీ కొనిస్తా అని మా డాడీ అన్నారు. ఇక మేమైతే ఫోటో దిగాము. మా మమ్ మా మమ్మీ నన్ను ఫోటో దించుతుంది, నేనే ఇప్పుడు సెల్లు పట్టుకున్నాను. మా డాడీ చూడండి బండి బోనిస్తున్నారు. చూడండి మా డాడీ ఫేస్, కానీ మా డాడీ మీకు కనబడరు, ఎందుకంటే మా డాడీ బండి నడుపుతుండు కదా ఇప్పుడు. చూడండి మా మమ్మీ మా తమ్ముడు అయితే ఏడుస్తూ ఉన్నారు. బాయ్.